చూస్తున్నారా?
చూస్తున్నామండి,
సో ఎట్లా అనిపిస్తుంది ఈ వీక్ మొత్తం ఆటలు?
చాలా వరస్ట్ కనిపిస్తుందండి. ఎవరు మంచి ప్లేయర్స్ లేరు. సో ఇక్కడ బెస్ట్ ప్లేయర్ అంటే తనూజ అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న నామినేషన్స్ లో చూసుకున్నట్టయితే చాలా బాగా డిఫెండ్ చేస్తుంది. సో అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎమ్మాన్యుయల్ చూసుకున్నా, లేదు అంటే ఎవరు కళ్యాణ్ పడాలా చూసుకున్నా, ప్రతి ఒక్కరు కూడా తనూజ తనూజ తనూజ. భరణి గారు చూసినా తనూజ. భరణి గారు కూడా అంటే దివ్యకి ఒక విధంగా ప్లస్ చేసి అంటే తనూజకి మైనస్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. సో బాండింగ్స్ పరంగా చూసుకున్నట్టయితే భరణి గారు తనూజతో ముందున్నంత మంచిగా అయితే ఉండట్లేదు, ఫేక్ అనిపిస్తుంది ఇప్పుడు దివ్య వచ్చింది.
అంటే ఇప్పుడు తనుజ వచ్చేసి రాముని నేర్పించి కళ్యాణ్ని నామినేట్ చేయి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు?
అంటే నాకు అది అంత మంచిగా కరెక్ట్ అనిపించలేదు. సో అక్కడ అలా చెప్పి ఉండకూడదని అనిపించింది.
అంటే తనుజతో ఎవరైతే క్లోజ్గా ఉంటున్నారో వాళ్ళందరూ ఇప్పుడు గతంలో భరణి గారు కావచ్చు, ఆ తర్వాత దువ్వాడ మాధురి గారు కావచ్చు, సో ఇప్పుడు సాక్రిఫైస్ చేసిన ఇద్దరు ఉన్నారు, అంటే రాము రాథోడ్ మళ్ళీ సుమన్ శెట్టి. మరి ఈ వీక్లో వాళ్ళిద్దరు ఎవరు వస్తారు బా వస్తారు అనుకుంటున్నారు?
అంటే ఏంటి ఎవరు వస్తారంటే
ఎవరు ఎలిమినేట్ అవుతారని చెప్పి.
ఎలిమినేట్ అవుతారు బయటికి.
ఎవరు ఎలిమినేట్ అవుతారు? లేదండి, ఇప్పుడు సాయి అయితే ఎలిమినేట్ అయితే అవ్వచ్చు.
బయటికి వస్తారంటే అదే కదా నేను.
ఎందుకంటే తను అసలు గేమ్ ఏమి ఆడట్లేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చారు కానీ అసలు ఎక్కడ ఏ విధంగా కూడా కనిపించట్లేదు. ఒక బాండింగ్ లో కానీ, లేదు అంటే ఫన్ టాస్క్ లో కానీ, లేదంటే టాస్క్ లో కానీ, లేదంటే హోమ్ అంటే అక్కడ బిగ్ బాస్ లో కానీ ఎక్కడ కనిపించట్లేదు.
అయితే
సో ఆయన వచ్చేస్తే బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను.
అయితే ఇన్ని రోజులు భరణి గారు ఫేక్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి చెప్పారు, కానీ తనుజ అసలైన ఫేక్ గేమ్ ఆడుతుందని చెప్పేసి తెలుస్తుంది అందరికి. మీరేమంటారు?
లేదండి, భరణి గారే అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇప్పుడు ముందు సేఫ్ గేమ్ ఆడారు అని చెప్పేసి ఇప్పుడు భరణి గారు బయట పంపిస్తారు. మళ్ళీ లోపల తెచ్చా కూడా సేఫ్ గేమ్ ఆడితే ఆయన అసలు ఎందుకు ఉంచాలి అర్థం కావట్లేదు.
మరి అయితే తనుజ వాళ్ళ అమ్మని నామినేట్ చేసింది, ఎవరిని? మాధురి గారిని నామినేట్ చేసింది. ఆమె ఎలిమినేట్ అయ్యే సమయానికి ఆమె ఎందుకు కాపాడలేదంటారు?
సో మీరు ఇంటర్వ్యూ చూసుకున్నట్టయితే దువ్వాడ మాధురి గారు ఏం చెప్పారంటే, ఆ తనూజాకి చెప్పారంట, నన్ను నామినేషన్ బోర్డు వేయు, నేను వెళ్ళిపోతాను, హోమ్ సిక్ గా ఉంది, మా ఆయన బర్త్డే ఉంది, సో నేను బయటికి వెళ్ళిపోతాను, నాకు ఉండాలని లేదు అని.
అయితే బయటకు వచ్చిన తర్వాత వంద చెప్తారండి, ఎవరిని నమ్మితే ఎట్లా?
లేదండి, ఇప్పుడు నామినేషన్ బోర్డు అంత బాండింగ్ ఉన్నప్పుడు ఎందుకు వేస్తుంది? ఇప్పుడు నార్మల్ గా మనం చూసుకున్నట్టయితే భరణి గారితో బాండింగ్ ఉన్నప్పుడు ఎక్కువగా వాళ్ళు వాళ్ళు ఆడే గేమ్ అప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, డిఫరెన్సెస్ మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ కూడా మాధురి గారు బోర్డు వేయదు. సో వెయ్యమన్నారు కాబట్టి వేసింది ఆమె, అంతే.
అయ్యో
అయితే బయట ట్రోలింగ్ చూసుకుంటే భరణి గారితో లోపల లవ్ కంటెంట్ వస్తుందని చెప్పేసి మాధురి గారిని బయటకు తీసుకొచ్చారు శ్రీనివాసరావు గారు అంటున్నారు. మరి మీరేమంటారు?
లేదు లేదండి, ఇప్పుడు నార్మల్ గా శ్రీనివాస్ గారు అలా అనుకున్నట్టయితే అసలు మాధురి గారిని లోపలికే పంపించరు. సో ఆమె చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా మాట్లాడితే చాలా స్ట్రాంగ్ గా గేమ్ ఆడును. కాకపోతే హోమ్ సిక్ అవ్వడం వల్ల, వాళ్ళ ఆయన బర్త్డే అవ్వడం వల్ల వెళ్ళిపోయింది.
వాడు చూడు ఏడున్నాడు దొంగ పువ్వుడు, ఆడు కింద పడితే ఏమవుతుంది వాడు?
సో అలాంటి కంటెస్టెంట్ ఒకరైతే లోపల ఉంటే బిగ్ బాస్ హౌస్ లో బాగుండేది అని నా ఫీలింగ్.
అయితే నిన్న జరిగిన ఎపిసోడ్లో సుమన్ శెట్టి గారు, దివ్య గారు ఎలా ఆడారు?
ఆ బాగానే ఆడారండి. ఇప్పుడు వాళ్ళు మిల్క్ ప్యాకెట్స్ దొంగతనం చేయడం, అవన్నీ తీసి దాచేయడం చాలా ఫన్నీ ఫన్నీగా ఉంది వాళ్ళిద్దరు కామెడీ కానీ.
కళ్యాణ్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది? ఆర్మ
కళ్యాణ్ గేమ్ చాలా బాగుంది. కళ్యాణ్ కానీ లేదంటే డెమన్ పవన్ కానీ వీళ్ళిద్దరు గేమ్ చాలా బాగా ఆడుతున్నారు. సో కామనర్స్ లో చూసుకుంటే వీళ్ళిద్దరికి అంటే మంచిగా ఆడే క్యాపబిలిటీ కానీ వీళ్ళిద్దరికే సత్తా ఉందని అయితే చెప్పొచ్చు. సో లాస్ట్ వరకు ఫైనల్ వరకు వీళ్ళిద్దరే ఉంటారు, వస్తారు. విన్నర్ అయ్యే ఛాన్సెస్ కూడా వీళ్ళిద్దరిలోనే ఎవరికొకరికి ఉండొచ్చు.
మరి హైపర్ ఆది గారు లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందన్నారు కదా, మీరేమంటారు?
అవునండి, ఇప్పుడు తనూజ చాలా బాగా ఆడుతుంది. సో ఇంకా బాగా ఆడితే ఆమె కూడా మేబీ ఛాన్సెస్ అయితే ఉండొచ్చు.
Thank you thank you thank you
okay అండి, thank
okay, me top five ఎవరు?
టాప్ ఫైవ్ అంటే డెమన్ పవన్, కళ్యాణ్, అలాగే ఇమ్మాన్యుయల్, తనూజ, ఇంకా ఫిఫ్త్ అంటే చెప్పలేమండి. ఫోర్
అంటే తనుజ గారు గెలుస్తారని చెప్పారు, మీరేమో ఫోర్త్ ప్లేస్ లో ఎందుకు పెడుతున్నారు తనుజని తీసుకెళ్ళి?
అంటే వీళ్ళిద్దరి కంటే కాదు కదండి. ఇప్పుడు ఫస్ట్ ఆడింది ఎవరు? డెమన్ పవన్, కళ్యాణ్, వాళ్ళిద్దరు బాగా గేమ్ ఆడుతున్నారు. సో వాళ్ళిద్దరు తర్వాత తనూజ వస్తుంది.
Okay, thank you.
thank you.